ఔషధ మొక్కలు, సుగంధ మొక్కల ఉత్పత్తిదారులు, కొనుగోలుదారులను ఒక వేదికపైకి తీసుకొచ్చి వారి మధ్య అవగాహన కల్పించి మార్కెట్ అవకాశాలను కల్పించే లక్ష్యంతో బయర్స్ సెల్లర్స్ మీట్ను నిర్వహించినట్లు biodiversity medicine biodiversity medicinal plants consultant doctor బియెన్ బృందావనం తెలిపారు. ఔషధ మొక్కల లభ్యతను పెంచడం కోసం అంతర్జాతీయ విపణికి అనుగుణంగా నాణ్యమైన మొక్కల ఉత్పత్తిపై అవగాహన కల్పించేందుకు ఈ వేదిక దోహదపడుతుందని చెప్పారు. A P Medicinal and Aromatic Plants Board Vijayawada ఆధ్వర్యంలో "Advancing Trade Opportunities with Speed of Doing Business: State Level Medicinal Buyer Sellers Meet ను గాంధీనగర్లోని హోటల్ ఐలాపురంలో నిర్వహించారు. ఈ మీట్లో biodiversity medicinal plants consultant doctor బియెన్ బృందావనం మాట్లాడుతూ, National Medicinal Plant Board, Ministry of AYUSH, Government of India వారు "Forward and Backward Linkage in Supply Chain of Medicinal Plants Integrated Component" కింద సభలు వివిధ రాష్ట్రాల్లో నిర్వహిస్తోందన్నారు. ఉత్పత్తిదారులు అంటే రైతులు, సేకరణదారులు, కొనుగోలుదారులను ఒక వేదికపైకి తీసుకొచ్చి వారి సమస్యలను వారి మధ్య అవగాహన పెంచి తగిన మార్కెట్ అవకాశాలు ఉత్పత్తిదారులకు ఇవ్వటం, నాణ్యమైన ఉత్పత్తులు కొనుగోలుదారులకు అందుబాటులోకి తీసుకురావటం ముఖ్య ఉద్దేశంతో ఈ సభలు నిర్వహిస్తోందని అన్నారు. నాణ్యత పరీక్షలకు సహకారాన్ని అందిస్తామన్నారు. ఆయుష్ Department Homeopathy Additional Director doctor yes Sujatha మాట్లాడుతూ, బయర్ సెల్లర్స్ ను ఒక వేదికపైకి తీసుకొచ్చామని, వంద మంది బయర్స్ అండ్ సెల్లర్స్ పాల్గొన్నారని చెప్పారు.
ఈ పథకంలో భాగంగా ఇటువంటి ఆ, సభలు అవి వి- వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో నిర్వహిస్తుంటాం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క అప్పులో లో పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ State Medicinal and Aromatic Plants Board వాళ్ళు ఆ, ఉ- ఉత్సాహంగా ముందుకు వచ్చి ఈ స్కీమ్ ద్వారా ఈ ప్ర సభని ప్రారంభించారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక పక్క ఉత్పత్తిదారులు, ఉత్పత్తిదారులు అంటే రైతులు, సేకరణదారులు, రెండు గ్రూపులు కూడా కలుపుకుని ఉత్పత్తిదారులను, ఒక పక్క ఉత్పత్తిదారులు, రెండో పక్క కొనుగోలుదారులు, వాళ్ళందరినీ ఒక వేదికపై చేర్చి వారి వారి సమస్యలని వారి వా- వారి మధ్య అవగాహన పెంచి తగినటువంటి మార్కెట్ అవసరాలు, అవకాశాలు ఉత్పత్తిదారులకు ఇవ్వడము, అదేవిధంగా ఓ నాణ్యమైనటువంటి ఉత్పత్తులు, ఔషధ ఔషధ మొక్కల యొక్క ఉత్పత్తులు ఆ, కొనుగోలుదారులకు అందుబాటులోకి తీసుకురావడానికి ఉద్దేశించినటువంటి పథకం. బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అదే. కొనుగోలుదారులు అంటే ఇక్కడ ట్రేడర్స్ కంటే ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరర్స్, ఎవరైతే దాన్ని డైరెక్ట్గా ఆ, ఔషధాల నిర్మాణంలో ఉపయోగిస్తారో వాళ్ళ అవసరాలకి అనుగుణమైనటువంటి, వాళ్ళ యొక్క టర్మ్స్కి కండిషన్స్కి అనుగుణమైనటువంటి ఔషధ మొక్కల లభ్యత పెంచడం కోసం వీళ్ళందరినీ ఒక వేదికపైకి చేర్చి ఈ వేదిక వల్ల ఆ, పరస్పర ఉత్పత్తిదారుల మ- ఉత్పత్తిదారులకి అలాగే కొనుగోలుదారులకి ఈ రెండు ఇది ఈ రెండు వర్గాల మధ్యనే పరస్పరమైనటువంటి అవగాహన, ఆ, సహకారం పెరుగుతుందనేటువంటి ఉద్దేశంతో.
పేరు డాక్టర్ డాక్టర్ కేవిఎన్ సత్య శ్రీనివాస్ అండి, senior principal scientist, C S I R CIMAP Hyderabad నుంచి నేను ఈ సభకు వచ్చేసాను. సిఎస్ఆర్ సిమ్యాప్ అంటే సుగంధ ఔషధ మరియు సుగంధ మొక్కల పరిశోధనా సంస్థ. ఇది హైదరాబాద్లో ఉంది. ఇది Ministry of Science and Technology కిందకు వస్తుంది, సిఎస్ఐఆర్ ఆర్గనైజేషను. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను రైతులకి నాణ్యమైన ఔషధ మరియు సుగంధ మొక్కల మొక్కల పంపిణీ మరియు ఆ వా వాటిని సాగు చేసుకునే పద్ధతులు, ఆ తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఈ ఔషధ సుగంధ మొక్కలు ఏమిటి, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దాని మార్కెట్ ఎట్లా చేసుకోవచ్చు, దాని క్వాలిటీ ఆస్పెక్ట్స్ ఏంటి, ఇటువంటి వాటి మీద అవగాహన సదస్సులు మేము చేస్తూ ఉంటామండి. సో రా ఈ రెండు రాష్ట్రాల నుంచి రైతులు, అటు రైతులు ఇటు కొనుగోలుదారులు, ఉత్పత్తిదారులు, కొనుగోలుదారులు మా సంస్థని సంప్రదిస్తూ ఉంటారు. ఎలా ఈ ఉత్పత్తి చేయాలి, వీటిలో కొత్త వంగడాలు ఏంటి, అధిక దిగుబడినిచ్చే వంగడాలు ఏంటి, ఏ ఏ వాతావరణ పరిస్థితులకి ఔషధ మొక్కలు అనుకూలము, వీటి మార్కెట్ ఎలా అని మా దగ్గరికి వచ్చి సందేహాలు నివృత్తి చేసుకుంటుంటారు. అలాగనే కొనుగోలుదారులు కూడా నాణ్యమైన ఉత్పత్తి ఎక్కడ దొరుకుతుంది, నాణ్యమైన ఉత్పత్తి క్వాలిటీ దాంట్లో నాణ్యమైన ఎలా.